Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము నేషనల్ హైవే 16 ఎగ్జాక్ట్ గా దేవరపల్లి విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. నా బ్యాక్ సైడ్ లో మీరు ఒక హైవే చూడొచ్చు. ఇది వచ్చేసి Khammam Deverapalli green field 4 lane access control highway అనమాట. ఈ హైవేకి సంబంధించిన ప్రెసెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ హైవే కనుక కంప్లీట్ అయితే హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళే వాళ్ళకి చాలా వరకు కిలోమీటర్స్ అయితే సేవ్ అవ్వచ్చు, అలాగే చాలా టైం కూడా సేవ్ అవ్వచ్చు. ప్రెసెంట్ ఈ హైవేకి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ప్రెసెంట్ ఈ హైవేకి సంబంధించిన స్టేటస్ ఏంటో నేను ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
దేవరపల్లి విలేజ్ దగ్గర ట్రంపెట్ ఇంటర్చేంజ్ అయితే నిర్మిస్తున్నారు. ప్రెజెంట్ మీరు చూడొచ్చు, ట్రంపెట్ ఇంటర్చేంజ్ కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోతే ఇది ఎండింగ్ పాయింట్ అనమాట. మొత్తం మనం ఇప్పుడు చూస్తుంది వచ్చేసి నేషనల్ హైవే 16. ఈ నేషనల్ హైవే 16 కి ఈ దేవరపల్లి విలేజ్ దగ్గర ఇదైతే ఎండ్ అయిపోయి ఇక్కడ కనెక్ట్ అయిపోద్ది. దీని ద్వారా ఏంటంటే హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళే ప్రజలకి చాలా ఉపయోగకరం ఉండిద్ది. దాదాపు 100 కిలోమీటర్ల వరకు ప్రయాణ సమయం అయితే సేవ్ అవ్వచ్చు. మొత్తం 5 ప్యాకేజీలుగా అయితే దీన్ని నిర్మిస్తున్నారు. 5 ప్యాకేజీల్లో ప్యాకేజ్ 1 వచ్చేసి తాళంపాడు విలేజ్ దగ్గర స్టార్ట్ అయ్యి సోమవరం విలేజ్ దగ్గరతో ఎండ్ అయిద్ది. ఇది మొత్తం 33.604 కిలోమీటర్లు అనమాట. దీన్ని హెచ్జి ఇన్ఫ్రా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే ప్యాకేజ్ 2 వచ్చేసి 29.513 కిలోమీటర్లు. దీన్ని కూడా హెచ్జి ఇన్ఫ్రా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ప్యాకేజ్ 3 వచ్చేసి 42.119 కిలోమీటర్లు. దీన్ని కేఎంవి ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే ప్యాకేజ్ 4 వచ్చేసి 27.428 కిలోమీటర్లు. దీన్ని బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. అలాగే ప్యాకేజ్ 5 వచ్చేసి ఇక్కడ దేవరపల్లితో అయితే ఎండ్ అయిపోద్ది. ఈ ప్యాకేజ్ 5 కూడా బేకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ వాళ్ళు అయితే దక్కించుకున్నారు. ఈ మొత్తం హైవే ఏంటంటే 60 మీటర్ల వెడల్పుతో ల్యాండ్ అయితే ఎక్విజిషన్ చేశారు. ఈ ల్యాండ్ ఎక్విజిషన్ కోసం దాదాపు 1996 ఎకరాలు అయితే సేకరించారు ల్యాండ్ ని. 31 విలేజెస్ దగ్గర నుండి అయితే మొత్తం సేకరించారు ల్యాండ్ అయితే. 60 మీటర్ల వెడల్పుతో సేకరించిన ల్యాండ్ లో ప్రెసెంట్ 26 మీటర్ల వెడల్పుతో ఈ 4 లైన్ హైవేని అయితే నిర్మిస్తున్నారు. ఫ్యూచర్ లో దీన్ని 6 లైన్ హైవేగా కూడా విస్తరించే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ల్యాండ్ కూడా ఎక్కువగా సేకరించారు. దీన్ని ఏంటంటే యాక్సెస్ కంట్రోల్ గా నిర్మిస్తున్నారు. అంటే నిర్దేశించిన ప్రాంతాల్లోనే దీని వైపు నుండి ఈ హైవేకి కనెక్టివిటీ అయితే ఉండిద్ది. అంటే వేరే ప్రాంతాల నుండి రాకుండా అయితే ఉండిద్ది. అందుకనే దీని సైడ్ లో మీరు చూడండి, కాంపౌండ్ వాల్స్ లాంటివి నిర్మిస్తున్నారు. అంటే మధ్యలో నుండి ఈ హైవేకి ఎంటర్ అవ్వడానికి అవకాశం ఉండదు. నిర్దేశించిన ప్రాంతాలు ఉంటాయి, ఆ ప్రాంతాల వైపు నుండే ఈ హైవేకి ఎంటర్ అవ్వాల్సి అయితే ఉండిద్ది. దీని మీద ఏంటంటే మొత్తం 8 ట్రంపెట్ ఇంటర్చేంజ్ అంటే 8 ఇంటర్చేంజెస్ అయితే ప్లాన్ చేశారు. ప్రెసెంట్ ఏంటంటే ఇంకో మూడు ఇంటర్చేంజెస్ అయితే అదనంగా అయితే చేస్తున్నారు. మొత్తం 11 ఇంటర్చేంజెస్ అయితే కడుతున్నారు ఈ హైవే మీద. ఆ 11 ఇంటర్చేంజెస్ కూడా ఏంటంటే యాక్చువల్ ప్లాన్ ప్రకారం 8 ఇంటర్చేంజెస్ అన్నాను కదా, అదనంగా 3 ఇంటర్చేంజెస్ అయితే పెంచారు. అవి వచ్చేసి దంసాలపురం, ఇంకా లింగాల, వేమూరు దగ్గర అయితే ఇంటర్చేంజెస్ కొత్తగా రాబోతున్నాయి. అలాగే ఈ మొత్తం 162 కిలోమీటర్ల ఈ హైవేకి 4 టోల్ గేట్లు అయితే ఉంటాయి. ప్రెసెంట్ మీరు ఒక టోల్ గేట్ చూడొచ్చు ఇక్కడ. ఇది దేవరపల్లి విలేజ్ దగ్గర అయితే నిర్మిస్తున్నారు. ఈ టోల్ గేట్ కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి, మీరు ఇక్కడ చూడొచ్చు. అలాగే మొత్తం ఇక్కడ ఇది వచ్చేసి ఖమ్మం దగ్గర స్టార్ట్ అయ్యిద్ది కదా, ఖమ్మం దగ్గర నుండి వెంకటగిరి, దంసాలపురం, సోమవరం, లింగాల, చింతగూడెం, వేమూరు, రేచర్ల, దేవులపల్లి, పొంగుటూరు, దేవరపల్లితో అయితే ఈ బైపాస్ అయితే ఎండ్ అయిపోద్ది. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతానికి ఈ హైవేకి సంబంధించిన 70% వరకు అయితే పనులు కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం కంప్లీట్ అవ్వడానికి ఇంకో 1 or 1.5 year అయితే పట్టిద్ది. ఎందుకంటే అక్కడక్కడ ఈ విలేజెస్ దగ్గర కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ ల్యాండ్ ఇష్యూస్ రిజాల్వ్ చేసుకొని అక్కడ ఇంటర్చేంజెస్ అయితే నిర్మించాల్సి ఉంది. అదంతా కంప్లీట్ అయ్యి ఇంకా 1.5 ఇయర్లో మొత్తం కంప్లీట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇదంతా కంప్లీట్ అయితే ఏంటంటే హైదరాబాద్ నుండి వచ్చే వెహికల్స్ ఖమ్మం దగ్గర డైవర్షన్ తీసుకొని ఈ హైవే ఎక్కి ఇక్కడ దేవరపల్లి దగ్గర మళ్ళీ నేషనల్ హైవే 16లో కనెక్ట్ అయ్యి ఈ రాజమండ్రి మీదుగా విశాఖపట్నం అయితే వెళ్ళొచ్చు. దాదాపు 100 కిలోమీటర్లు అయితే సేవ్ అవ్వచ్చు. ప్రెసెంట్ మీరు ఇక్కడ చూడండి ఈ హైవే కూడా ఎలా ఉందో. ఇక్కడ మొత్తం తార్ రోడ్డు అయితే నిర్మించేశారు. అలాగే సైడ్లు కాంపౌండ్ వాల్స్ కూడా నిర్మించేశారు, మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే ఈ గ్రీన్ఫీల్డ్ హైవేని భారత్మాల పరియోజన కింద నిర్మిస్తున్నారు. యాక్చువల్గా ఈ గ్రీన్ఫీల్డ్ హైవే పనులు వచ్చేసి సెప్టెంబర్ 2022 అయితే స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయిన దగ్గర నుండి 2 సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైన్ ఉంది. అంటే 2024 కల్లానే కంప్లీట్ అవ్వాలి. కానీ ప్రెసెంట్ ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. 70% వరకు అయితే పనులు కంప్లీట్ అయినాయి. మిగిలిన 30% పనులు అయితే కంప్లీట్ అవ్వాల్సి ఉంది. అది వచ్చేసి ఇంకా 1 or 1.5 ఇయర్లో కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది. అలాగే ఇది యాక్సెస్ కంట్రోల్ హైవే అవ్వటం వల్ల వన్స్ ఈ హైవేలో ఎంటర్ అయిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ పెట్రోల్ కొట్టించుకోవాలన్నా, హాస్పిటల్స్కి, రెస్టారెంట్, అలాగే టాయిలెట్స్కి వెళ్ళాలన్నా కుదరదు. అందుకని ఇలాంటి హైవేస్లో వేసైడ్ ఎమిటీస్ అనే లొకేషన్స్ ఉంటాయి. అక్కడ petrol pump, hotels, mini hospitals, toilets, mechanic shops, helipad ఇలా అన్నీ ఒకే చోట ఉంటాయి. ఇలాంటి ఒక్కొక్క లొకేషన్ని 4 ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. ఇలాంటి వేసైడ్ ఎమ్యూనిటీస్ ఈ హైవేలో 3 చోట్ల ఉంటాయి. అవి ఎక్కడెక్కడంటే ముచ్చారం విలేజ్ దగ్గర ఒకటి, అలాగే చింతకాయల కొత్తగూడెం దగ్గర ఒకటి, అలాగే మూడోది వచ్చేసి ఎర్రంపేట దగ్గర ఉంటుంది. ఈ 3 ఈ వే సైడ్ ఎమ్యూనిటీస్ అయితే నిర్మిస్తారు. దీని ద్వారా ఏంటంటే ఎవరైనా ఈ హైవే ఎక్కినా ఈ ఫెసిలిటీస్ని యూస్ చేసుకోవడానికి, పెట్రోల్ బంకులు కానీ ఇలాంటి ఫెసిలిటీస్ యూస్ చేసుకోవడానికి ఇలాంటి ఏరియాల వైపు అయితే వెళ్ళాల్సి ఉండిద్ది. ప్రెజెంట్ మీరు ఇక్కడ ఈ హైవే మొత్తం చూడొచ్చు. ఎండింగ్ పాయింట్ ఇదంతా. ఎగ్జాక్ట్గా ఈ ఎండింగ్ పాయింట్ దగ్గర దేవరపల్లి దగ్గర అయితే టోల్ గేట్ అయితే నిర్మిస్తున్నారు. ఆ టోల్ గేట్ వర్క్స్ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. అలాగే ఇక్కడ సింగిల్ ట్రంపెట్ ఇంటర్చేంజ్ కూడా వస్తుంది. అది దాని ద్వారానే ఈ హైవేకి అయితే కనెక్టివిటీ ఇస్తారు. అలాగే ఇక్కడ రెండు వైపులా సర్వీస్ రోడ్లు కూడా మీరు చూడొచ్చు. ఈ చుట్టుపక్కల మొత్తం మీరు తోటలు కనిపిస్తున్నాయి చూసారా, చెట్లు, ఇవన్నీ పామాయిల్ తోటలు అన్నమాట మొత్తం. ఈ ప్రాంతం కూడా ఇలా చూస్తుంటే ఎంత అందంగా ఉందో మీరు చూడొచ్చు మొత్తం ఏరియా. అలాగే ఇక్కడ ట్రంపెట్ ఇంటర్చేంజ్ కూడా మీరు చూడండి. ఇక్కడ ఎండింగ్ లో రెండు వైపులా దారులు అయితే కనిపిస్తాయి. ఒకవైపు హైవేకి ఎంటర్ అవ్వడానికి, అలాగే ఇంకోవైపు హైవే నుండి ఈ ట్రంపెట్ ఇంటర్చేంజ్ ద్వారా మళ్ళీ ఈ హైవేకి ఎంటర్ అవ్వడానికి, అంటే నేషనల్ హైవే 16కి ఎంటర్ అవ్వడానికి ఒకటి ఉంది. అలాగే ఈ హైవేకి ఎంటర్ అవ్వడానికి కూడా ఇంకోటి ఉంది. రెండు దారులు అయితే క్రియేట్ చేశారు ఇక్కడ ఈ ట్రంపెట్ ఇంటర్చేంజ్ ద్వారా. ఈ హైవే కనుక తొందరగా కంప్లీట్ అయిపోతే హైదరాబాద్ నుండి విశాఖపట్నం వెళ్ళే వెహికల్స్కి చాలా ఉపయోగకరంగా ఉండిద్ది, చాలా హెల్ప్ఫుల్ అయిద్ది. తొందరగా కంప్లీట్ అవ్వడానికి అయితే కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ హైవే గురించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.